ఉదయాత్ర నేను యాభై ఒక సంవత్సరాలు కలిగి యాభై ఒక సంవత్సరాలు కల్ యాభై నాలుగులో తాడు వచ్చాను తీర్చి కళాశాలలో విద్య కలిగి అయితే అక్కడి నుంచి కోని అంటే విద్యతో నేను ಪ್ರಸ್ತುತ ಆ ವಿಚಾರಿ ತೊಂಬೈಕಲ್ ಪ್ರತಿಭೆ ವಿ వాళ్ళ విద్యారంగంలో ఉందని చెప్పి ఇప్పుడే చెప్పాడు రెండు వేల ట్వంటీ ఫోర్ నుంచి ఇక్కడనే ఒక లెక్చరర్ కింది నేను నేను చదువుకో నేను చెప్పలేక కాకుండా ఇంకా పది మందికి నా వంతు సాయం చేయాలని చెప్పి ఒక గొప్ప మహానుభావులు పెరిగిన ఒక అర్థ రాజ్యాంగ పెరిగిన అంబేద్కర్ కళాశాల ఇంటర్మీడియట్ కళాశాల స్థాపించి ఆ ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి నుంచే ఎంతోమందిని అత్యున్నతమైనటువంటి పదే ఎందుకంటే విద్య అంటేనే చాలా గొప్పది ఎంత ధర ఉన్నా ఏదైనా ఈ రోజుతో కడిగిపోతుంది కానీ విద్య ఒక్కసారి మనం నేర్చుకున్నామంటే ఎక్కడికి కూడా వెళ్ళాలి అది మీకు అందరూ కూడా తెలుసు ఈ కళాశాల అనేది జరిగిందండి అలాగే రెండు వేల రెండు సంవత్సరంలో సింధు బాలికల జూనియర్ కళాశాలకు ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు చెప్తారు ఒక మహిళ విద్యావంతురాలు అయితే పది మంది మొన్న వాళ్ళ సమానము అని సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని వంట పట్టి గర్ల్స్ జూనియర్ కాలేజీ టూ థౌజండ్ టూలో ఏర్పాటు చేయడం జరిగింది అలాగే టూ థౌజండ్ నైన్లో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది సింధు సింధు ఇది మీకు ఎప్పుడు కూడా దొరకదు ఫ్రెండ్సే కానివ్వండి ఇవాళ ఏ రాయం కూడా మీకు జ్ఞాపకం ఉండదు ఉండే చదువు లేకుంటే ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ కూడా మీరు ఎప్పుడు కూడా పట్టించుకోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని జీవితాలను కూడా ఉండే విధంగా మీకు తోడుగా ఉండేవాళ్ళం ఇప్పుడున్నటువంటి ఫ్రెండ్స్ని మనం ఏ కులం ఏ మతం ఏది కూడా చూడడం మనం ఒక ఫ్రెండ్స్ మాత్రమే దానిని సేవ్ చేస్తాం కనుక ఒక మంచి ఫ్రెండ్స్తోనే ముందుకెళ్ళి రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు ఏ విధంగా ఉంటున్నామో రేపు ఇంక కూడా అదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ సహకారం మహిళంగా కూడా ఎప్పుడు కూడా మా పిల్లలు చదువుకోవాలా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ప్రపంచంలో ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఏ కానీ మన గురించి మీకు మీ గురించి కావాల్సింది చెప్తా ఉన్నారు గతంలో గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టే దాని దగ్గర మంది వచ్చి దాంట్లో మన జుట్టుపల్లి గ్రామీ వాళ్ళు ఎందుకంటే రిటైర్డ్ వాళ్ళకి వచ్చినటువంటి ఫిజిషన్తో వాళ్ళ దగ్గర ముఖ్య ఉండొచ్చు వాళ్ళ పిల్లలు కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు వాళ్ళ సంపాదన కావచ్చు మనకు ఉండడానికి పది మందికి ఎడ్యుకేషన్ పంచాలి పది మందిని మంచి ప్రయోజనం చేయాలన్న మంచి ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నందుకు మీ అందరి తరఫున తానున్న వాళ్ళ విచారంగా పేరు చూస్తున్నటువంటి ప్రజలకు తప్పకుండా మనస్ఫూర్తిగా వాళ్ళకు వచ్చి నమస్కారం కూడా వచ్చిన జరుగుతూ ఇంకా కూడా వాళ్ళ ఎస్కేషన్ ఒక విలేక ప్రయత్నం చేయాలి నా వంతున్న ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఎప్పుడు మాత్రం ఎప్పుడైనా మీకు నాకు సహాయ సహకారం తప్పకుండా ఉంటారు మీకు ఏది కావాలన్నా ఎడ్యుకేషన్లో తప్పకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా రంగరస్తు సూచన చేసింది ఎడ్యుకేషనే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది ఐటీఐ కాకుంటే బాగుంటుందని చెప్పి వాస్తవమే ఐటీ ఉన్నటువంటి ఐటీ పరిస్థితి కూడా ఎలా ఉందంటే ఐటీ చేసినటువంటి స్టూడెంట్ మన గతంలో చూసిన అవకాశాలు కాగానే పిహెచ్ ఐటీఐ చేసిన పిహెచ్ఆర్ అప్రీడానికి బాగా చేయాలంటే వ్యక్తి కూడా కర్మంగా ఎక్కింది దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మేము అందరిని ఆలోచన చేసి లేటెస్ట్గా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ అని చెప్పి ఈ ఐటీఐ స్థాపన దాంట్లో వల్లనే ఏటీసీ అనేది పెట్టబోతున్నాం పెడతా ఉన్నాం అది మన దాంట్లో నియోజకవర్గంలో కూడా ఇప్పటికే ఢిల్లీకి స్టార్ట్ అయిపోయింది ఐటీఐ అనుసంధానంతో కానీ ఉన్నాం దాంట్లో డిగ్రీ చేసినటువంటి పిల్లలే కానివ్వండి ఇంటర్మీడియట్ చేసినటువంటి పిల్లలే కానివ్వండి ఎందుకంటే వాళ్ళంతా కూడా టాటా కన్సల్టెంట్స్ వల్ల కానీ నడుస్తూ ఉన్నది వారి సహకారంతో నడుస్తుంది కనుక మీరు ఎవరే కానీ పేరెంట్స్ కానీ పిల్లలే కానీ ఇంటర్మెంట్ అయిపోయిన కానీ డిగ్రీ అయిపోయినకే కానీ దాంట్లో చేయ కానీ ఖచ్చితంగా వన్ ఇయర్ టూ ఇయర్స్ మంచి స్కిల్ డెవలప్మెంట్ కోర్టు చెప్పి మీకు హండ్రెడ్ పర్సెంట్ レッスンはあり